And finally my baby's back to Berlin. 40 రోజులు మా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లోనే మా వారైతే నాకు చాలా చాలా కొత్తగా కనిపిస్తున్నారు. కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం అనుకోండి.
నువ్వే నా బాధ.
ఇంకా మా వాడికైతే మాత్రం ఆ ట్రాలీలు ఓపెన్ చేసే వరకు కూడా నిద్ర అనేది పట్టదు. ఇంట్లో ఒకరు ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా అయితే ఉంటారని నాకు తెలుసు. మా ఇంట్లో అయితే ఎప్పుడు మా చెల్లె ఇలా ఎగ్జైటింగ్ గా ఉండేది. మా ఫాదర్ ఆర్మీలో వర్క్ చేసేవారు కదా, సో దానివల్ల ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మనకి కొత్త ఏం కాదు. 4 నెలలు 5 నెలలకు ఒకసారి వచ్చే మా నాన్న కోసం మేము ఎలా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళమో, ఇంకా మా నాన్న తేవంగానే ఆ ట్రాలీలు ఓపెన్ చేసి ఇలానే ముచ్చట పడిపోయే వాళ్ళం తెచ్చిన ప్రతి ఐటమ్ ని చూసుకొని. నేనైతే అప్పుడు కూడా న్యూట్రల్ గానే ఉండేదాన్ని, కానీ మా చెల్లి మాత్రం ఎగబడి ఎగబడి చూసేది ట్రాలీలు ఓపెన్ చేసి. ఇంకా ఓపెన్ చేసిన లగేజ్లో అన్నిటికంటే నాకు ఇంట్రెస్టింగ్ గా ఈ స్వీట్ బాక్స్లు అయితే కనిపించాయి. ఫస్ట్ అందులో ఏముందో ఓపెన్ చేసి చూసేసి తినేకపోతే మనశ్శాంతి అనేది ఉండదు. మా ఆయన వైజాగ్ నుంచి వచ్చినా కానీ ఈ స్వీట్ మాత్రం హైదరాబాద్ లో తీసుకున్నారు. ఈ చిన్న చిన్న కోవాలంటే మా వాడికి చాలా చాలా ఇష్టం. ఈ స్వీట్ అయితే స్పెషల్లీ వాడి కోసమే తీసుకొచ్చారు. ఏదో మనం వద్దంటే తినడం మానేసినట్టు ఎంత అమాయకంగా చూస్తున్నాడో తినాలా వద్దా అని. ఇంకొక్కసారి తీసుకునేసరికి మా వాడు రెచ్చిపోయాడు. ఇంకా మా వాడు నేను పోటా పోటీగా తింటాం ఈ స్వీట్లన్నీ కూడా. ఇంక ఇక్కడైతే ఇదో బాక్స్ ఎక్స్ట్రాగా కనిపిస్తుంది, అదేంటో కూడా ఓపెన్ చేసి చూసేద్దాం ఒకసారి. ఖచ్చితంగా ఈ బాక్స్ లో రసమలై అయితే ఉండదు. నాకైతే చాలా చాలా ఫేవరెట్ రసమలై స్వీట్. కానీ ఇంత దూరం నా కోసం రసమలై తీసుకురావడం అంటే చాలా హెక్టిక్ టాస్కే. సో నేను కూడా ఎప్పుడు తీసుకురమ్మని అడగలేదు. ఈసారి ఇండియా వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసే ఫస్ట్ స్వీట్ అయితే రసమలైనే. చాలా అంటే చాలా ఫ్రెష్గా సాఫ్ట్ సాఫ్ట్ టెక్స్చర్లో చూస్తుంటేనే నోట్లోంచి వాటర్ వచ్చేసేంత యమ్మీ ఉంది. అసలు తెచ్చిన ఆ ట్రాలీలు ఓపెన్ చేయకుండా మా వాడు నేను చేసిన పని అయితే ఇది. మా వారు నాకు ఎదురుగా కూర్చొని నన్ను చూస్తూ ఆయన కడుపుని అయితే నింపేసుకుంటున్నారు. అసలు ఓపెన్ చేయాల్సిన బ్యాగులు చాలానే ఉన్నాయి, కానీ ఓపెన్ చేయకుండా మధ్యలో కూర్చొని ఇలా తింటున్నాం ఇద్దరం కూడా. సర్లేండి ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్.